నమస్కారం. మిథున రాశి వారికి 2026వ సంవత్సరం ఉద్యోగం, వ్యాపారం, ప్రతిష్ట, గౌరవం, పదోన్నతుల పరంగా అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీ కెరియర్లో స్థిరమైన పురోగతి కనిపిస్తుంది. సమాజంలో మీకు మంచి గుర్తింపు కూడా ఉంటుంది. ముఖ్యంగా జూన్ 2026 తర్వాత ధనం, ఆస్తి, కుటుంబ సౌఖ్యం గణనీయంగా పెరుగుతాయి. బృహస్పతి మీ ధనస్థానంలో కుటుంబం, వాక్స్థానంపై ప్రభావం చూపడం వల్ల మీకు ప్రత్యేకమైన వ్యక్తిత్వం, ఆకర్షణీయమైన మాట తీరు, విశిష్టమైన ప్రతిఛాయను అందిస్తాడు. దీని వలన ఆర్థికంగా మాత్రమే కాకుండా సామాజికంగా కూడా మీరు ఎదుగుతారు. అదే సమయంలో Shani, Rahu గ్రహాల ప్రభావం కూడా 2026 అంతటా మీకు శుభ ఫలితాలనే ఇస్తూ మీరు చేసే ప్రయత్నాలను విజయవంతంగా మార్చడంలో సహాయపడతాయి. మొత్తం మీద 2026 మిథున రాశి వారికి సంపూర్ణ అభివృద్ధి కలిగిన సంవత్సరం అవుతుంది. మీది మిథున రాశి వారైతే మీరు తప్పక కామెంట్లో చెప్పండి.